చంద్రశేఖర్ రెడ్డి, ఈ రోజు నుండి నీ పతనం మొదలయ్యింది. ఈ 5 సంవత్సరాల కాలం నుండి ఈ కాకినాడ నగరంలో ఎన్ని రౌడీజాలు చేసినా, ఎన్ని భూ కబ్జాలు చేసినా, ఎంత గూండాయిజం చేసినా కూడా ఈ కాకినాడ ప్రజలకు కొండంత అండగా నిలబడ్డ మా కొండబాబుకి, మా మత్స్యకారుల ముద్దు పెట్టేటువంటి ఆడుముచ్చులాంటి మా కొండబాబు గారికి ఈ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే టికెట్ అభ్యర్థిగా ప్రకటించారు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా
మత్స్యకార సోదరులారా, కాకినాడలో ఉన్న మత్స్యకార సోదరులందరికీ కూడా నాదొక విన్నపం, మన జాతిని అవమానించిన చంద్రశేఖర్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించి మన కొండబాబు గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలుసు, గతంలో 2 సార్లు ఎమ్మెల్యేగా పనిచేస్తాం. ఎమ్మెల్యే ఉన్నప్పుడు ప్రజల కోసం పనిచేస్తాం, అభివృద్ధి చేస్తాం. ఎంతో అధికారం లేనప్పుడు కూడా ప్రజల కోసం పనిచేస్తాం. ఇప్పుడున్న పాలకులు బాగా పనిచేస్తే మా పని ఉండదు అసలు. ఈ రోజు ఇక్కడ ఉన్న చంద్రశేఖర్ రెడ్డి సరిగ్గా పనిచేయడం వల్లే, ప్రజలకు ఇబ్బందులు పడడం వల్లే అనేక సమస్యలు నా దగ్గరికి వస్తే నేను దాని మీద స్పందించి కాకినాడ ప్రజలకు ఎప్పుడు అండగా నిలిచాను. ఎప్పుడు ఇది చూస్తున్న 5 సంవత్సరాల రాష్ట్రంలో అభివృద్ధి లేదు, కాకినాడలో అభివృద్ధి లేదు, మీకు తెలుసు. ఆ రోజు స్మార్ట్ సిటీ తీసుకొచ్చి కాకినాడ ఎంతో అభివృద్ధి చేస్తాం. ఈ 5 సంవత్సరాలు విధ్వంస పాలన నడిచింది. అవినీతి అక్రమాలు తప్ప పరిపాలన లేదు. వాళ్ళ స్వార్థం కోసం పనిచేసుకున్నారు. ఆ విధంగా పని జరిగింది తప్ప అసలు కాకినాడలో అభివృద్ధి లేదు, రాష్ట్రంలో లేదు, కాకినాడలో అభివృద్ధి లేదు. అదేవిధంగా ఈరోజు ఎన్నికలు వస్తున్న సందర్భంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఈరోజు బీజేపీ కూటమితో ముందుకెళ్తున్న తరుణంలో ఎంతో నమ్మకంతో ఈ రోజున కాకినాడ ప్రజలకి అండగా ఉంటాడు, అభివృద్ధి చేస్తాడు ఒక నమ్మకంతో ఈ రోజు నా మీద ఆశ, ఒక నమ్మకంతో ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అవకాశం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బీజేపీ వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా గతం కంటే మరింత అభివృద్ధి పడవలో ముందుకు తీసుకెళ్ళడం కాకుండా ప్రజల నమ్మకాన్ని, నాయకుల యొక్క నమ్మకాన్ని ముందు తీసుకెళ్ళడం ఈ కొండబాబు ఇప్పుడు ముందుంటాడని మీ ద్వారా తెలియజేస్తాను.
ప్రతిసారి ద్వారంపూడి మీరు సీట్ తెచ్చుకోండి తెచ్చుకోండి అని చెప్పేసి పదే పదే మమ్మల్ని చెప్పారు. దాని మీద మీ కామెంట్ ఏంటి?
ఆయన సీట్ రాకుండా చాలా ప్రయత్నం చేశాడు, మీ అందరికీ తెలుసు. గతంలో కూడా ఆయన ఎమ్మెల్యే అవ్వలేడండి. గతంలో కూడా ఏం చేశారంటే చిరంజీవి గారి పార్టీ పెట్టినప్పుడు ఇలాగే ఈయన వందనారాయణ ఆయనకి టికెట్ ఇప్పించి ఆయన డమ్మీ చేస్తాడు, మీకు తెలుసు అందరికీ. అది మాకు ముందు గమనించలేకపోయాం. ఆ ప్రజారాజ్యం టికెట్ ఇప్పించి ఆయన తిరగనికన్నా చేస్తాడు. వారం రోజులు ఇంట్లోనే పడుకోబెట్టేశాడు. తర్వాత ఏమో హాస్పిటల్లో జాయిన్ చేశాడు. ఈయన ఎలక్షన్ చేసుకున్నాడు. అదే తీరులో ఇప్పుడు కూడా చేద్దామని చూశాడు. కొండబాబు టికెట్ రాకుండా ఎవరెవరో టికెట్ ప్రయత్నాలు కూడా చేయించి ప్రయత్నం చేశాడు. ఆ విధంగా ప్రయత్నాలు చేసి విఫలమయ్యాడు. ఆ ధైర్యం చేస్తే నీ కొండబాబు టికెట్ తెచ్చుకో, టికెట్ తెచ్చుకో అంటే రాగదని. అంటే ఆయన చేసిన ప్రయత్నం ఏంటంటే టికెట్ ఎలాగా రానికన్నా చేస్తున్నాను కదా, రాదు అని ఆ మాట చెప్పేవాడు. చాలా సందర్భాలు చెప్పాడు. నేను ఎప్పుడు దానికి సమాధానం చెప్పలేదు. ఇప్పుడు ఆయన ఏమన్నాడు, టికెట్ రాదని చెప్పాడు, టికెట్ వచ్చింది. రేపు ఎన్నికల్లో పోటీ చేస్తాడు, నెగ్గి చూపిస్తారని సందర్భంగా తెలియజేస్తాను.